Nehemiah ఎంత దారిద్ర్యమైనటువంటి పరిస్థితుల్లో నుండి వచ్చాడో దేవుడు మనల్ని కూడా అలాంటి పరిస్థితుల్లో నుండి లేవనెత్తాడు. అలాంటి పరిస్థితుల్లో నుండి లేవనెత్తాడు. ఒక విషయాన్ని చెప్పమంటారా? పూర్వీకులు మనకంట మన ముందు తరం వారు, వారికి తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదు. అది మన పరిస్థితి. వారు వారి యొక్క ఆకలిని నింపుకోవడానికి గంజి నీళ్లు తాగేటువంటి వారు, లేకపోతే మంచినీళ్ళు తాగి వారి యొక్క ఆకలిని తీర్చుకునేటువంటి వారు, లేకపోతే ఏ చెట్టు దగ్గరకో ఏ పుట్ట దగ్గరకో వెళ్ళి అక్కడ దొరికింది తిని వారు వారి యొక్క ఆకలిని తీర్చుకునేటువంటి వారు. అది మన యొక్క పూర్వీకుల యొక్క పరిస్థితి. కానీ అలాంటి స్థితిలో నుండి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు తన యొక్క దయను చూపిస్తూ, దేవుడు తన యొక్క కృపను చూపిస్తూ, దేవుడు తరతరము తర్వాత తరము, తరము తర్వాత తరము మనల్ని హెచ్చించుకుంటూ, మనల్ని బలపరుస్తూ, తన యొక్క దయను మన ఎడల చూపిస్తూ ఇలాంటి పరిస్థితి దేవుడు మనకిచ్చాడు. ఇలాంటి పరిస్థితి మనకు దేవుడిచ్చాడు. అత్యంత కటిక భేద స్థితిలో నుండి ఈరోజు అత్యంత ధనికమైనటువంటి వాళ్ళుగా దేవుడు మనల్ని ఉంచాడు. ఏమండి, అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఉండగలమా? ఉండలేం. కానీ అలాంటి పరిస్థితుల్లో నుండి దేవుడు మనల్ని లేవనెత్తి అంచెలంచెలుగా అంచెలంచెలుగా తన యొక్క దయను, తన యొక్క కృపను మన ఎడల చూపించాడు. ఈరోజు మనకి తినడానికి అనేకమైనటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి. మనం కట్టుకోవడానికి కొన్ని వందల జతల బట్టలు మనకున్నాయి. మనం తినేయగా కొంతమందికి పెట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు దేవుడు మనకిచ్చాడు. మనకు ఉండడానికి అత్యంత విలాసవంతమైనటువంటి గృహాలు దేవుడు మనకిచ్చాడు. దేవుడు అలాంటి పరిస్థితుల్లో నుండి ఎలాంటి పరిస్థితుల్లోనికి తీసుకుని వచ్చాడు. ఇది ఆత్మ సంబంధము కాదు, కానీ శరీర సంబంధమే. శరీర సంబంధంగా దేవుడు మనల్ని ఈ విధంగా హెచ్చించాడు. ఎంత ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రత్యేకమైనటువంటి స్థితిని దేవుడు మనకిచ్చాడు. ఈరోజు నీవు అనుభవిస్తుంది ఏదైనా కూడా అది దేవుని దయ వలనే, దేవుని కృప వలనే అనేటువంటి విషయం నీవు నేను మర్చిపోకూడదు. నీవు నేను మర్చిపోకూడదు. ఏమండి, నేను చాలా కష్టపడ్డాను కాబట్టి నేను డాక్టర్ అయ్యానండి.
నేను చాలా కష్టపడ్డాను, కానీ నేను చాలా కష్టపడ్డాను అందుకనే నేను కలెక్టర్ అయ్యాను. నేను చాలా కష్టపడ్డాను అందుకనే దేవుడు నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడు. నేను చాలా కష్టపడ్డాను కాబట్టి ఇలాంటి స్థాయిలో ఉన్నాను అని మీరు అనుకోవచ్చు. మీరు ఎంత కష్టపడినా దేవుని దయ మీ జీవితంలో లేకపోతే మీరు ఎంత కష్టపడినా అది వృధానే. ఎంత కష్టపడినా అది వృధానే. ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా? మనకి అన్నీ ఇచ్చింది దేవుడే, అన్నీ ఇచ్చింది దేవుడే. ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటిది ఏదైనప్పటికీ కూడా అది ఇచ్చింది దేవుడే. ఎందుకు ఈ మాట అంటున్నానో తెలుసా? యోబు మొదటి అధ్యాయంలో ఉంటుంది. యోబు ఆ దేశంలో, ఆ ప్రాంతంలో అత్యంత సంపన్నుడు. ఆయన దగ్గర గొర్రెలు ఉన్నాయి, ఆయన దగ్గర మేకలు ఉన్నాయి, ఆయన దగ్గర ఒంటెలు ఉన్నాయి, ఆయన దగ్గర పనిచేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఆయన బాగానే ఉన్నాడు. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పోతూ ఉంటే చివరాఖరికి ఆయన నిలబడినటువంటి నేల కూడా అతనిది కాదు అనేటువంటి స్థితిలోనికి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఏంటో తెలుసా? దేవుడు ఇచ్చాను, దేవుడు తీసుకున్నాను. ఈ మాట ఎవరు అనగలుగుతారు? సార్, అలాంటి పరిస్థితుల్లో నుండి దేవుడు నన్ను ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలోనే పెట్టాడు సార్ అని ఎవడనగలుగుతాడు? కేవలం నాకున్నటువంటి జ్ఞానం వల్ల, నాకున్నటువంటి తెలివి వల్ల, నాకున్నటువంటి సమయస్ఫూర్తి వల్ల నేను సాధించాను అని చెప్పుకొని తిరిగేటువంటి నువ్వు ఒకసారి యోబుని జ్ఞాపకం చేసుకో. సమస్తం ఉన్నప్పుడు దేవుని విడిచిపెట్టలేదు, అన్ని పోయిన తర్వాత కూడా దేవుని విడిచిపెట్టలేదు, అన్ని పోయిన తర్వాత కూడా దేవుని విడిచిపెట్టలేదు.